గౌతమ్ వెళ్తున్న స్నేహని చూస్తూ హగ్ చేసుకోవటం గుర్తుకొచ్చి బంగారం డిస్టర్బ్ చేస్తున్నావు తెలుసా అని తనలో తానే నవ్వుకుంటాడు. స్నేహ ఫ్రెష్ అయి వచ్చి గౌతమ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. గౌతమ్ సిద్ధుకి తను బాధపడితే ఊరుకోను అన్న మాట గుర్తుకొచ్చి తనకి తెలియకుండానే పెదవుల మీదకి చిరునవ్వు వచ్చి చేరుతుంది. ఆఫీస్లో నిధి, ఆ సిద్ధుకి ఎంత ధైర్యం, ఆద్యని స్నేహ నుండి దూరం చేయాలని చూస్తాడా అని సిద్ధుకి ఫోన్ చేయబోతుంటే గౌతమ్, ఎవరికి? నిధి, ఇంకెవరికి, ఆ సిద్ధుకే. ఈ రోజు నా చేతిలో అయిపోయాడు. కార్తిక్ నిధి చేతిలో ఉన్న ఫోన్ లాక్కుని కట్ చేస్తాడు. నిధి, ఎందుకు నా ఫోన్ లాక్కున్నావు, ఇవ్వు, నేను తనతో మాట్లాడాలి. కార్తిక్, తను గౌతమ్ చెబితేనే వినలేదు, ఇంక నువ్వు చెబితే వింటాడనుకుంటున్నావా? నిధి ఏం మాట్లాడదు. గౌతమ్, ఆ అవును నిధి, వాడు మనం ఎన్ని చెప్పినా మారడు, అయినా సిద్ధు సంగతి నేను చూసుకుంటాలే. గౌతమ్, సరే నేను వెళ్తున్నా. కార్తిక్, స్నేహ దగ్గరికేనా? గౌతమ్ చిన్నగా నవ్వి వెళ్ళిపోతాడు. కార్తిక్, నిధి మా అమ్మ నిన్ను ఇంటికి తీసుకురమ్మంది. నిధి, ఇంటికా, ఎందుకు? కార్తిక్, ఊరికినే నిన్ను చూసి చాలా రోజులయ్యిందని. నిధి, సరే మామయ్యని అడిగి చెబుతా. కార్తిక్, సరే కానీ వచ్చేటప్పుడు శారీ కట్టుకోవచ్చుగా? నిధి, శారీయేనా, ఇంకేమన్నా కావాలా? కార్తిక్, ప్లీజ్ నిధి నా కోసం. నిధి, చూద్దాంలే, అయినా మీ అబ్బాయిలకి శారీ పిచ్చేంటి అసలు? కార్తిక్, మా అబ్బాయిలకి శారీ అనేది ఒక ఎమోషన్, నీకు చెప్పినా అర్థం కాదులే. నిధి, అవునా? కార్తిక్, హా, మనం ప్రేమించిన అమ్మాయి మన కోసం శారీ కట్టుకొచ్చినప్పుడు తనని చూస్తే తెలియని ఫీలింగ్ వస్తుంది తెలుసా? ఆ రోజంతా తననే చూస్తూ బ్రతికేయొచ్చు ఆ ఫీలింగ్తో అంటాడు నవ్వుతూ. నిధి, అబ్బో. కార్తిక్, బాగా చెప్పాను కదా అంటాడు నవ్వుతూ. నిధి, నీ మొహంలా చెప్పావు. కార్తిక్, నీకు చెప్పిన చూడు నా బుద్ధి తక్కువ అని వెళ్ళిపోతాడు. నిధి కార్తిక్ని చూసి నవ్వుకుంటుంది. మధు ఆఫీస్ అయిపోయి వెళ్తూ ఉంటే సిద్ధు, మధు ఇంటి దగ్గరికేగా, నేను డ్రాప్ చేయనా అంటాడు. రమ్య మధ్యలో వచ్చి మధు వెళ్దామా అంటుంది. సిద్ధు రమ్య వంక చూస్తాడు. రమ్య బాయ్ సార్ అని మధుని లాక్కు వెళ్తుంది. సిద్ధు వెళ్తున్న మధు వంక అంతే చూస్తూ ఉంటాడు. సిద్ధు ఇంటికి వెళ్ళేసరికి వివేక్ గారు ఉంటారు. సిద్ధు హాయ్ డాడ్ అని నవ్వుతూ పలకరిస్తారు. వివేక్ గారు హాయ్ సిద్ధు, రా డిన్నర్ చేద్దాం.
Siddhu five minutes dad, fresh అయి వస్తా అని ఫ్రెష్ అయి వచ్చి కూర్చుంటాడు. ఇద్దరికి వడ్డించి శాంతి గారు కూడా తింటూ ఉంటారు. సిద్ధు తిని వెళ్తుంటే వివేక్ గారు నాతో ఏమన్నా చెప్పాలా అని అడుగుతాడు. సిద్ధు ఏం లేదు. వివేక్ గారు ఆఫీస్లో నిన్న జరిగిన విషయం. సిద్ధు ఏం మాట్లాడకుండా తలదించుకుంటాడు. వివేక్ గారు సిద్ధు నువ్వు ఆఫీస్ ఎండి అన్న విషయం మర్చిపోయావా? Siddhu sorry dad. Vivek గారు పర్సనల్ విషయాలు ఆఫీస్ దాకా రాకుండా చూసుకో. సిద్ధు ఓకే డాడ్ అని వెళ్ళిపోతాడు. బెంగళూరులో వాసు ఫోన్లో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ఒక్క పని కూడా సరిగ్గా చెయ్యరా? మీకు చేత కాకపోతే చెప్పండి, వేరే వాళ్ళని చూసుకుంటా అంటాడు కోపంగా. అవతల వ్యక్తి సారీ సార్, ఒకే ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి, ఈసారి వాడు చచ్చాడనే వార్త మీకు అందుతుంది. వాసు సరే ఒక్క ఛాన్సే అంటాడు. విక్రమ్ ఏంటి వాసు ఒక్క ఛాన్సే అంటున్నావు? వాసు ఏం లేదు సార్ అని ఫోన్ కట్ చేస్తాడు. విక్రమ్ సరే మీటింగ్ ఉంది, కార్ రెడీ చేయి అని వెళ్ళిపోతాడు. వాసు సారీ సార్, మీ దగ్గర నిజం దాస్తున్నందుకు. మీరు లాస్య మేడం ఒక్కటవ్వాలంటే గౌతమ్ ఉండకూడదు. తప్పైనా మీ సంతోషం కోసం తప్పక చేస్తున్నా అనుకుంటాడు. స్నేహ గౌతమ్ వర్క్ చేసుకుంటూ ఉంటారు. గౌతమ్కి కాల్ వస్తే లిఫ్ట్ చేసి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ రా పవన్ అంటాడు నవ్వుతూ. పవన్ విషెస్ తర్వాత ఈవినింగ్ రిసెప్షన్ ఉంది, తమరికి గుర్తుందో లేదో అని గుర్తు చేస్తున్నా. గౌతమ్ గుర్తుందిరా బాబు. పవన్ బ్రతికించావు, ఇంకా గుర్తులేదనుకున్నా. గౌతమ్ విష్ణు మానస కూడా లేరురా, సారీరా నేను రాలేను. పావని అడ్రస్ తెలుసుకొని వచ్చి మరీ చంపేస్తా ఆ మాట అన్నావంటే. గౌతమ్ పావని అర్థం చేసుకో. పావని నాకేం చెప్పకు, నువ్వు వస్తున్నావు వస్తున్నావు అంతే. పవన్ అవును, పెళ్లి బెంగళూరులో జరిగిందని తప్పించుకున్నావు, ఇప్పుడు రాలేదంటే ఇంక నీతో మాట్లాడ్డం అని గౌతమ్ని మాట్లాడనివ్వకుండా ఫోన్ కట్ చేసేస్తుంది. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లు పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.